శ్యామల ఊర్లో రాజమ్మ వాళ్ళ కొడుకు ఒకరోజు మా ఇంటికాటికి వచ్చినాడు. వచ్చి అంటాడు, మా అమ్మని మీ ఇంటికాటికి పిలుచుకొచ్చుకోనని. మీ అమ్మని మా ఇంటికాటికి వెళ్ళరప్ప అని అంటే, పిలుచుకొచ్చుకో సార్ తెలుస్తుంది మా అమ్మ సంగతి అని. నేనేంటి పిలుచుకొచ్చుకోవాలి మీ అమ్మని స్వామి అని చెప్పాను. ఏంది సార్ ఆ రావిడి, పొద్దున 3 గంటలకు లేస్తుంది, అల్లులుయా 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 అని అరుస్తుంది. మాకుండేది పెద్ద అడ్డపిల్లు, అడ్డపింట్లో 3 సంసారాలు చేయాలి. 3 సంసారాలు చేయనిది మనిషి. సోత్రం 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 అంటది, అల్లులియా అల్లులియా అంటది. మేము కూలీ నాలీ చేసుకొని పోయి పడుకుంటే ఈ మనిషి 3 నుండి నిద్ర లేకుండా చంపేస్తుంది. మేమంతా సమాధుల దగ్గర నక్కలు కూర్చున్నట్టు కూర్చోవాలా మనిషి చేసే ప్రార్థనలకి అని చెప్పన్నాడు. దానికి నన్నేం చేయమంటావురా, ఆమె భక్తి అటువంటిది, భక్తి అదే, భలే వాడు సార్ నువ్వు అని చెప్పాను. ఏమరా నాకు తెలిసింది అది భక్తి అని చెప్పాను. భలే చెప్తావు సార్ నువ్వు అని. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు నువ్వే చెప్పానా. మీ అమ్మని ఇంట్లో లేకుండా బయట పండేసేయను. బయట అరుగుందే అన్న, ఉంది అన్నాడు. ఏసై బయట పడక అని చెప్పాను. గాని సంచులు 2 వేసేసి మెత్తగా తలదీని ఒకటి ఇచ్చి లావు దుప్పటి గుడ్డ ఒకటి కప్పేసి చేసుకోమని ప్రార్థన. ఈమెకు అలవాటు కదా 3 గంటలకు లేసేది. లేసేసింది, ఊరంతా లేసేసింది. ఇంతవరకు ఇంట్లో లే, ఊరంతా లేసేసినారు. ఆ పొద్దున్నే రే ఏందండి మీ అమ్మ మమ్మల్ని నిద్రపోనేదా, ఈ పొద్దు ఒకడు, రేపు ఒకడు, మొన్నాడు ఒకడు, రే మీ అమ్మ అయితే లోపలేసుకోలేను అని. అంటే మన భక్తి అంత వికారమా? ఊరు వాళ్ళకి నెమ్మది లేకుండా, ఇంట్లో వాళ్ళకి నెమ్మది లేకుండా అంత వికారమా? సరే వాడు సార్ బయట వేసినా ఏం కుదిరేటట్లు లేదు, ఊరు వాళ్ళు అందరు తిడతా ఉన్నారు మమ్మల్ని. ఎందుకు అన్నా, ఊరు వాళ్ళు లేపేస్తున్నాం సార్ 3 గంటలకి. వరే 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 అని చెప్పి ఒక ఆదివారం, అమ్మా రాజమ్మమ్మ ఆగు నీతో కొంచెం మాట్లాడాలని. ఏం చెప్పు నాయనా అనింది. ఏమి లేదు, నువ్వు ప్రార్థన చేసేది కొంచెం తగ్గించుకో. నా వల్ల కాదు, అన్నమన్నా తగ్గిస్తా కానీ ప్రార్థన తగ్గించు నాయన. అయ్యా నీ ప్రార్థన కలిపానని మీ ఊరే నాశనం అయిపోతుంది నిద్ర లేకుండా, చిన్నగా చేసుకో, స్తోత్రం స్తోత్రం అని. ప్రభుకేం చెవుడా? ప్రభు వింటాడు. నువ్వు అంత గట్టిగా అరసాల్సిన పని లేదు, నువ్వు చిన్నగా మనసులో చేసుకున్నా ప్రభు వింటాడు. నేను మనసులో చేసుకుందాం అనుకున్నా కూడా నాకు వచ్చేస్తుంది అట్లానని. నీ ఎవడు నిన్ను కాపాడేవాడు? నా ఇంకా సరే నీ కర్మ నువ్వు కాడు అని చెప్పి వదిలేసిన. అట్లా ఉంటుంది మన ప్రార్థన, దానివల్ల ప్రయోజనం లేదు. అట్లా ఉంటుంది పరిస్థితులు. మనం ఏదో ఆర్భాటంగా చేయడం అనేది కాదు, అల్లరల్లరిగా చేసేది కాదు, అట్లా ఇట్లా పరిగెత్తేది కాదు. అయితే బైబిల్ చెప్తుంది, నువ్వు ఆత్మీయతలో ఎదిగితే గనక మీ శత్రువుల్ని ప్రేమించు. ఎవరిని ప్రేమించు?
మిమ్మల్ని ఎవరు ద్వేషిస్తూ ఉన్నారో వాళ్ళకి మేలు చేయి, ద్వేషించే వాళ్ళకు మేలు చేయి, శపించే వారిని దీవించు, తర్వాత బాధించే వారి కొరకు ప్రార్థన చేయి. ఇది ఆత్మీయత. ఇది లేకపోతే నా భక్తి వేస్టే, మీ భక్తి వేస్టే. మీకు అర్థమైందనుకుంటాను. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు నుండి ఇట్లా మనము మారేదానికి ప్రయత్నం చేద్దాం. ఈ రోజు నుండి ఎప్పుడు కూడా ఎవరి మీద నేరాలు మోపకూడదు, ఎవరి మీద ఏలెత్తి చూపెట్టకూడదు. అది చేసినామా మనము చూడండి రివర్స్ గేర్లో వెళ్ళిపోయినట్టే. మొత్తం వెనకాల అందరూ ఫటాఫట్ వెళ్ళిపోతారు. చట్నీలు చట్నీలు చేసుకుంటే వెళ్ళిపోతాడు మనోడు. ఎవరు ఉన్నారో వెనకాల పాపం దిక్కు తెలియక మొత్తం దొక్కించుకొని వెళ్ళిపోతాడు. అయ్యా వెనకాల ఉంటారా అనేదానికి లేదు. వేసిండే గేర్ అట్లా ఆడితే, మీకు అర్థమైందా? వేసిండే గేర్ అట్లా ఆడితే నేను ముందరకు పోతాం అనుకుంటున్నా అంటే పోలేవు. ఎందుకంటే ముందరకు పోయేదానికి ఇవి ముఖ్యం. కాబట్టి దయచేసి గమనించాల్సింది, నేను ఆత్మీయతలో ఎదుగుటకు ఇవన్నీ నాకున్నాయా లేవా అని నేను ప్రశ్న వేసుకోవాలి, అందరూ ప్రశ్న వేసుకోవాలి. ఒకరితో నాకు వద్దు, ఒకరితో నాకు వద్దు, నా భార్యతో కూడా నాకు వద్దు, ఆమె కూడా నాతో వద్దు. ఎందుకంటే నా మొగుడు ఎట్టటోడు, ఆయన్ను నేను ఫాలో అవుతానంటే ఇద్దరు పోయి గుంతలో పడతాం. కాబట్టి ఎవరి భక్తి వాళ్ళదే, ఎవరి భక్తి వాళ్ళదే, ఎవరంతటా వాళ్ళు ఎదగాల దేవునిలో. అంతేగాని ఇప్పుడు మేము 3 కొబ్బరి చెట్లు నాటినాం, చాన్నాళ్ళు కాయలు అవి. ఎవరో ఉండి కొట్టేయండి పని వేరే చెట్లు నాటుదురు అండి. ఆ మాట ఇన్నాయేమో మాకు తెలీదు, పూత పూసే పని పట్టినా కొట్టేయండి వేరే చెట్లు పెట్టుకుందరు అనే మాట విన్నాయేమో, అప్పుడు పూత పూసి కాయలు కాసే పని పట్టా. నేను అనుకున్నా వీటికి కూడా చెవులు ఉన్నాయి రో, ఏడన్నా పోయి మనం ఏమారి ఏదంటే అది మాట్లాడకూడదు, అవి కూడా వింటాయి అని. నిజం వింటాయి, వాటికి కూడా ప్రాణం ఉంది, అవునా కాదా? కాబట్టి అన్న చెట్ల దగ్గర పోయి అన్న మాట్లాడారు, అవి ఏం చేసినా చేస్తాయి. అయితే నాకెవరో చెప్పారు, ఎలా ఎన్ని ఎండలు ఉండి ఇట్లా పెట్టుకున్నావో కొట్టేయి, ఆ కరెంటు తీగల మీద పడతాయి, వాళ్ళు వచ్చి నిన్ను తిడతారు అంటే నేను అనుకున్నా నిజమే కదా, వాళ్ళు వచ్చినప్పుడు అంతా తిడతారు, ఎందుకు వచ్చిన పడాలి వేద్దామని చెప్పి అనుకున్నా. అది ఇన్నట్టుంది, ఇని ఏ ఊరికా నేనెందుకు గాయకుండా ఉంటానని చెప్పి అప్పుడు పూత పూసే కాతలు కాసి. దయచేసి గమనించాల్సింది, మీరు కొంచెం రిలాక్స్ అవటానికి చెప్తా ఉన్నాను.
ఓ చెట్టుకే అంత జ్ఞానం ఉండేటప్పుడు మనిషికి అంత జ్ఞానం ఉండాలి. ఒరే, నేను ఎదగలేకపోతా ఉన్నానే, దేవుడు నన్ను ఆత్మీయంగా ఎదిగితే ఈ గుణాలు ఉండాలని చెప్తున్నాడు, ఈ గుణాలు నాలో లేవే, అప్పుడు నేను శరీరానుసారమైన వ్యక్తినే కదా, ఆత్మీయానుసారమైన వ్యక్తిని కాదు కదా. ఈ శరీరానుసారమైన వ్యక్తిగా ఉండే నాకు దేవునికి సంబంధం ఏటుంటుంది? ఈ శరీరం రోజు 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 మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోతుంది? ఎక్కడికి? Reverse gear. ఎక్కడికి? రివర్స్ గేర్లేకి. వెనకలి నీ వెనకలు ఎవడు ఉంటాడు అంతా పచ్చడే, మొత్తం చట్నీనే. తలకాయ పగిలినోడు ఒకడు, కాలు ఇరిగినోడు ఒకడు, చెయ్యి ఇరిగినోడు ఒకడు. ఏమిరా పరిస్థితి అంటే వంతో చేరి ఇట్లా అయిపోతేప్ప అని అంటారు. కాబట్టి ఆత్మీయ ఎదుగుదల అనేది చాలా ముఖ్యం. హల్లెలూయా. దేవుడు అందుకే మనల్ని చూడండి, ఒక మాట గుర్తు చేస్తాను. ప్రభులు వారు జగత్తు పునాది వేయబడక మునిపే నీవెవరో నాకు తెలుసు అంటాడు. జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన నిన్ను ఎన్నుకున్నాడు. అంత గొప్పగా నిన్ను ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని ఆయన ఇంట్లోకి తెచ్చుకున్నాడు. ఇది ఎవరిది? ఇది ఆయన ఇల్లు. ఆయన ఇంట్లోకి మనల్ని తెచ్చుకున్నాడు. ఎంత గౌరవించాలి. మన భారతదేశంలో ఒక దరిద్రపు కల్చర్ ఉంది. వీడు మాలోడని, ఒకటి మాదిగోడని, ఒకటి కాపోడని, కమ్మోడని, రెడ్డి అని, దొడ్డి అని ఏదేదో ఉన్నాయి. ఒకవేళ ఎవడన్నా రెడ్డి నిన్ను తీసిపోయి ఓ మాలోని తీసిపోయి రెడ్డి ఇంట్లో కూర్చోబెట్టినాడు అనుకో, వాడు బయటకు వచ్చేమంటాడు, రెడ్డి గారి ఇంట్లో కూర్చొని వచ్చా నేను అని కాలు ఎగరేస్తాడు. ఏమొచ్చింది దీనికి సచ్చింది అది? అట్లా ఎందుకు పనికిరాని మనల్ని దేవుడు ఆయన ఇంట్లోకి తెచ్చుకున్నాడు. ఎందుకు పనికిరాని మనల్ని ఆయన ఇంట్లోకి తెచ్చుకొని ఆయన అంటాడు, నువ్వు మారాలా. ఎట్లా మారాలంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా నువ్వు మారితే ఇక్కడి నుండి ఆటికి మా ఇంట్లోకి తీసుకెళ్ళిపోతాను. మా తండ్రి అంటే చాలా నివాసాలు, లేకపోతే నేను నీతో చెప్పను. ఇక్కడ నుండి డైరెక్ట్ అక్కడికే. ఒకవేళ ఇట్లా లేదనుకో, రివర్స్ గేర్లో వెళ్ళిపోతావు, స్పీడ్గా వెళ్ళిపోతావు. నీ వెనకాల ఉండేవాళ్ళు, నిన్ను అనుసరించే వాళ్ళందరూ పచ్చడి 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 అయిపోతారు. ఇప్పటికే చాలామంది అట్లా అనుసరించి పచ్చళ్ళు అయి ఉంటారు. ఆవకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పచ్చళ్ళు అయి ఉంటారు. దయచేసి చెప్తాను, ఆత్మీయ ఎదుగుదల చాలా చాలా ముఖ్యం. నేను ఆ ఊరు తిరిగినా, ఈ ఊరు తిరిగినా, ఢిల్లీ పోయినా, బొంబాయి పోయినా, కలకత్తా ఏడ తిరిగి ఏం ప్రయోజనము? ఆత్మీయ ఎదుగుదల చాలా ముఖ్యం. హల్లెలూయా.